వేపిన వేరుశెనగ పప్పుల్ని ఇట్లా నానపెట్టుకోవాలి. ఆ నానపెట్టిన వేరుశెనగ పప్పుల్ని మిక్సీ జార్లో వేసేసి ఇట్లాగే ఇందులో కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు వేసేసి మెత్తగా మిక్సీ వేసుకుంటాం. కొంచెం నలిగిన తర్వాత కొంచెం నీళ్లు కలిపేసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. ఒక బౌల్లో తేనె, నిమ్మరసం వేసేసి అందులో మిరియాల పొడి, ఒరిగానో, ఎండుమిరపకాయ ముక్క చెక్క, కొత్తిమీర, వేరుశెనగ పప్పుల పేస్ట్ ఏదైతే చేసామో దాన్ని పోసేసి అది కొద్దిగా వేడెక్కనివ్వాలి. సిమ్లో పెట్టి కదుపుకుంటూ వేడెక్కనిస్తే దగ్గరకు వస్తుంది అనమాట. ఒక ట్రేలో మేకడ రాసేసి పోసేసి దాన్ని అలా ఉంచేస్తే చక్కగా గట్టిగా బిగిసిపోతుంది. మనకు కావాల్సినట్టుగా పన్నీర్ ముక్కలు కట్ చేసుకుంటాం. మేగడ వేసేసి అందులో ఒరిగానో, రెడ్ క్యాప్సికమ్ చీలికలు, green capsicum, yellow capsicum, tomato seedless ముక్కలు, టమోటా సాస్ వేసేసి ఇందులో నిమ్మరసం కొద్దిగా వేస్తాం. వేరుశెనగ పప్పులతో తయారు చేసిన పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేస్తాం. పైన మిరియాల పొడి చల్లేస్తాం. పీనట్ పన్నీర్ చిల్లీ చాలా బాగుంటుంది.